హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి హెల్దీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నానండి. మనం రెగ్యులర్గా చేసే ఇడ్లీ దోశలా కాకుండా కొంచెం హెల్దీగా ragiIdliandDosa prepare చేస్తున్నానండి. ఒకే బ్యాటర్తో ఇడ్లీ దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను చూపించబోతున్నాను. అలాగే వీటికి కాంబినేషన్గా ఒక మంచి టేస్టీ టమాటా చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని 1 కప్పు వరకు మినపప్పు తీసుకుందామండి. మినపప్పు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో రాగుల్ని తీసుకోవాలండి. కప్పున్నర వరకు రాగులు తీసుకోవాలి. రాగుల్ని ముందుగానే నీట్గా క్లీన్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు దోశ బియ్యం తీసుకుందామండి. 1 కప్పు వరకు దోశ బియ్యం తీసుకోవాలి. ఈ దోశ బియ్యం వచ్చేసి ఎక్కడైనా సూపర్ మార్కెట్లో ఈజీగా దొరుకుతాయండి. మీరు ఇడ్లీ ఒకటే ప్రిపేర్ చేసినట్లయితే ఈ దోశ బియ్యం బదులుగా ఇడ్లీ రవ్వని యూజ్ చేసుకోవచ్చండి. హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసుకుని ఒక 2-3 సార్లు నీట్గా కడిగేసుకోవాలండి నానబెట్టుకునే ముందు. ఇలా నీట్గా కడిగేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుని 5 లేదా 6 గంటల వరకు నానబెట్టుకోవాలి. వీటిని ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని పావు కప్పు వరకు అటుకులు తీసుకుని నానబెట్టుకోవాలండి. ఈలోపు చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకున్న తర్వాత 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు శనగపప్పు వేసుకుందాము. జీలకర్ర పావు టీ స్పూన్ వేసుకుందాము. మినప్పప్పు హాఫ్ టీ స్పూన్ వేసుకుందాము. వీటిని చక్కగా ఫ్రై చేసుకుందామండి దోరగా. ఇప్పుడు ఇందులో 8 వరకు ఎండుమిరపకాయలు వేసుకుందాము, మనం తినే కారాన్ని బట్టి. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 పెద్ద టమాటాలు తీసుకుని కట్ చేసుకుని వేసుకుందామండి. ఈ టమాటాలు చక్కగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే మీడియం సైజు ఉన్న 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పుదీనా వేసుకోవాలండి. పుదీనాకి బదులుగా కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. టేస్ట్కి తగ్గట్టుగా హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. ఇవి చక్కగా మగ్గేంత వరకు ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, 1 మినిట్ తర్వాత చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చింతపండు వేసుకుందామండి. మూత పెట్టేసుకుని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చూసారు కదండి, మెత్తగా చక్కగా గ్రైండ్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. దీంట్లో ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు శనగపప్పు వేసుకుందాము. పావు టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకుందాం. జీలకర్ర పావు టీ స్పూన్ వేసుకుందాము. ఆవాలు పావు టీ స్పూన్ వేసుకుందాము. 2 ఎండుమిరపకాయలు తుంచుకుని వేసుకుందాము. కొద్దిగా కరివేపాకు వేసుకుని చక్కగా ఫ్రై చేసుకుందామండి. వీటిని తాలింపు అయితే ఫ్రై చేసేసుకున్నామండి. ఇప్పుడు చట్నీలో వేసేసుకుందాము. చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా టేస్టీ టమాటా చట్నీ ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఈ చట్నీని పక్కన పెట్టేసుకుందాము. 6 గంటల తర్వాత మనం నానబెట్టుకున్న పప్పుని, రాగుల్ని నీట్గా క్లీన్ చేసేసుకుందామండి. మళ్ళీ ఒక 3 సార్లైనా వీటిని కడిగేసుకోవాలండి. ఇలా నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసుకుందామండి మిక్సీలో. మీ దగ్గర గ్రైండర్ ఉంటే కనుక గ్రైండర్లో వేసుకుని చక్కగా గ్రైండ్ చేసేసుకోండి.
ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న అటుకులను వేసేసుకుని మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో తీసేసుకుని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. మీరు రాగి ఇడ్లీ బియ్యంతో కాకుండా రవ్వతో చేసినట్లయితే రవ్వ వచ్చేసి సపరేట్గా నానబెట్టుకుని పిండుకుని వేసుకోవాలండి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. చూసారు కదండి, చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాము పిండిని. చాలా సాఫ్ట్గా కూడా గ్రైండ్ చేసుకున్నామండి. మిగిలిన పప్పును కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. మొత్తం పిండిని గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 8 గంటల వరకైనా లేదా ఒక నైట్ అయినా పులిసేటట్టుగా ఉంచుకోవాలండి. పిండి మంచిగా పులిస్తేనే మెత్తగా సాఫ్ట్గా వస్తాయండి ఇడ్లీ. ఒక నైట్ అంతా ఉంచిన తర్వాత పిండి చక్కగా పులిసిందండి. చూసారు కదండి, చాలా సాఫ్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీలు వేసుకుందాము. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకుని ఇడ్లీలు వేసుకుందాము. ఇడ్లీ ప్లేట్ తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని అప్లై చేసుకుందామండి. తర్వాత ఇడ్లీ వేసుకుందాము, తీయడానికి వీలుగా ఉంటుంది. మనకి ఎన్ని ఇడ్లీ అయితే అవసరమో అన్ని ఇడ్లీ వేసుకుందామండి. ఇప్పుడు ఇలా వేసేసుకున్న తర్వాత ఇడ్లీ గిన్నెలో పెట్టేసుకుని స్టీమ్ చేసుకుందాము. ఇలా ఇడ్లీ ప్లేట్స్ని పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ వరకు స్టీమ్ చేసుకుందాము. చూసారు కదండి, 10 మినిట్స్ తర్వాత ఇడ్లీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇడ్లీ ప్లేట్కి ఆయిల్ రాసుకున్నాం కాబట్టి ఈజీగా వచ్చేస్తున్నాయి చూడండి ఇడ్లీ. చూసారు కదండి, రాగి ఇడ్లీ ప్రిపేర్ చేసేసుకున్నాము. అదే ఇడ్లీ పిండితో దోశ కూడా వేసుకుందామండి. చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. ఒకే బ్యాటర్తో ఇడ్లీ అండ్ దోశ కూడా ప్రిపేర్ చేసుకున్నాము. మీరు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఇలా దోశ వేసుకున్న తర్వాత మీరు ఉల్లిపాయలైనా పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసుకుని కాల్చుకుందామండి. ఇప్పుడు దోశ కాలిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము నెమ్మదిగా. చూసారు కదండి, క్రిస్పీ అండ్ టేస్టీ రాగి దోశ ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇప్పుడు టమాటా చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న రాగి ఇడ్లీ అండ్ దోశ ప్రిపేర్ చేసుకున్నాము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.